ఎన్ని డెసిబుల్స్ లోపల విత్ పర్మిషన్ తో పాటే ఉండాలా. రెండోది, ఉన్మాదంగా డీజే ఉంది కదా అని భక్తి పాటలు కాకుండా ఇష్టం వచ్చినట్టు పాటలు పెట్టి పది మంది ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రాకూడదని వారే చెప్పడం జరిగింది. అటువంటి చర్యలు చేయరు. రెండోది, పర్మిషన్స్ కూడా ఇవ్వం. జరిగితే ఇమీడియట్ గా పర్మిషన్ అక్కడే కట్ అవుతుంది. రెండోది, లిమిట్ కూడా ఉంది. టైం ఆల్రెడీ ఎంతవరకు ఉందో అంతవరకు, దాని వరకు మించింది నేను తెల్లవారుజాము వరకు రాత్రంతా పెట్టుకుంటానంటే కుదరదు. ఒక లిమిట్ ఉంది, ఒక టైం ఉంది, దానికి తగ్గట్టే ప్రజలకు ఇబ్బంది కలగకుండా పండుగని పండుగలాగా చేసుకుందాం. ప్రజలకు ఇబ్బంది అయ్యేది ఏది కూడా పండుగ కాదు. కాబట్టి మూడు మనం ఉన్నటువంటి ప్రతిదీ కూడా పర్మిషబుల్ ఏదైతే లిమిట్స్ లో ఉన్నటువంటి అన్ని పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
సార్ ఎన్ని రోజులు ఇచ్చారు సార్?
నేను ప్రత్యేకంగా మండపాల దగ్గర సేఫ్టీ సెక్యూరిటీ కానీ అదే రకంగా కమిటీ సభ్యుల్ని కూడా ప్రత్యేకంగా కోరాము ఈరోజు. ఎందుకంటే మండపాల దగ్గర hundred percent twenty four hours ముగ్గురు ఖచ్చితంగా ఉండే తీరాలి. పోలీసులు ఉంటారు, మీరున్నారు, వ్యక్తిగతంగా కూడా ఆ కమిటీ కూడా మన కమిటీ కూడా బాధ్యత తీసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా కమిటీ ద్వారానే త్రూ ప్రాపర్ ఛానలే ఎక్కడ మండపం పెట్టుకున్నా వాళ్ళ ద్వారా మాకు వివరాలు కూడా రావాలి. ఇప్పుడే మా సీఏ గారు కూడా మాట్లాడడం జరిగింది, స్పష్టంగా చెప్పడం జరిగింది. కారణం ఏమంటే ఎవరు మండపం పెట్టారు, చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, దానికి భద్రత కల్పించాలన్నా అక్కడ ఏదైనా జరిగిందన్నా కూడా ఏదైనా మనం వెంటనే రియాక్ట్ కావడానికి ఇన్ఫర్మేషన్ ఉండాలి. మనం ఎవరు పెట్టారు, ఎవరు చేశారు, దానికి బాధ్యులు ఎవరు అనేది మనకుంటే బ్రహ్మాండంగా ఇమీడియట్గా మీరు చెప్పినటువంటి ఏదైనా జరిగినప్పుడు ఇమీడియట్గా మనం చేయడానికి ఏ రకంగా ఉంటుందో ముందుగానే ప్లానింగ్ జరుగుతుంది. రూట్ కానీ మీరు చెప్పినటువంటి ఏదైనా దుర్ఘటనలు ముందుగానే జరగకుండా దానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, అది డ్రై డే, ఆ రోజు డ్రై డే ఉంటుంది. డ్రైవర్లు ఎవరైతే బయట నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా ఏదైనా కానీ మద్యం సేవించి ఏదైనా చేసినా కూడా తీవ్రమైన కఠిన చర్యలు ఉంటాయి. వినాయక కమిటీ కూడా చెప్పడం జరిగింది ఈరోజు. దానికి తగ్గట్టు కూడా ఆ బాధ్యతను కూడా వినాయక కమిటీకి సంబంధించిన సభ్యులందరూ తీసుకుంటామని చెప్పడం జరిగింది. దానివల్ల అటువంటి ఏ ఇన్సిడెంట్ జరగకుండా అన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఆదోళ్ళు అంతా కలకత్తా వాళ్ళు వచ్చి మట్టితో తయారు చేస్తున్నారు. ఇప్పుడు కొంతమంది అలవాటు ప్రకారం హైదరాబాద్ పోయి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇవన్నీ చేస్తా ఉన్నారు. కానీ మనకి ఇప్పుడు ఆదోన్లో మట్టి విగ్రహాలు ఇప్పుడు తెలుగు రాముడు వెరైటీ చేస్తాడు, ఎప్పుడు పర్యావరణాన్ని కాపాడే విధంగా ఇక్కడే తయారు చేస్తాడు. తెలుగు రాముడికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఆక ఇప్పుడు బెల్లంతో తయారు చేసినారు అనకాపల్లిలో, మీకు వచ్చి ఉంటుంది మెసేజ్. అలా మేము కూడా అరటి పండ్లతో చేసినాము, యాపిల్తో చేసినాము. అలా ఇలా చేసే ఆర్టిస్ట్ ఇప్పుడు కడువండి. ఇప్పుడు వాళ్ళు మహారాష్ట్ర నుండి రావాలా, అతని ఆరోగ్యం క్యాన్సర్ సార్, అతను సరిగ్గా లేదు. అందుకు కూడా మేము మట్టి విగ్రహాలే పెడతా ఉన్నాం. దయచేసి అందరూ భవిష్యత్తులో కూడా ఈరోజు మనం ఏదో పొరపాట్లు ఆర్డర్ ఇచ్చి ఉంటాం అనుకోండి, భవిష్యత్తులో ఖచ్చితంగా మట్టి విగ్రహాలు పెట్టి చూడటానికి కొంచెము హైదరాబాద్ విగ్రహాల కంటే అట్రాక్షన్ కొంచెం తక్కువ ఉంటాయి, కానీ మనము ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం భవిష్యత్తులో. నీ నీటిలో సమస్య ఉండదు, ఏముండదు. కనుక మరి మట్టి విగ్రహాలు చేస్తేనే అందరికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. భవిష్యత్తులో అందరూ మట్టి విగ్రహాలే పెట్టాలి ఎమ్మిగనూరులో అని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్.
అంటున్నాం, వీలైనంత వరకు ఎక్కడ కూడా మీరు సింథటిక్ అవన్నీ పెయింట్ అవన్నీ వాడకుండా మట్టి విగ్రహాలు మనకు పూర్తిగా పర్యావరణానికి ఫ్రెండ్లీగా ఉన్న, నేచర్ ఫ్రెండ్లీగా ఉన్నటువంటి విగ్రహాలు ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ప్లాస్టిక్ వినియోగం ప్రసాదాలకు దానిలకు చాలా మటుకు వీలైనంత వరకు మట్టి ఆరు దొప్పలు దొన్నె చిన్న అది వాడండి. అదొక రిక్వెస్ట్. ఎందుకంటే ఎక్కడ చూసినా మీరు ప్లాస్టిక్ కప్పులు వేసి ప్లాస్టిక్ అనేది ఇప్పుడు ఎమ్మెల్యే మున్సిపాలిటీలో కూడా నో ప్లాస్టిక్, ఆఫీస్లో కూడా మీకు అంతే గ్లాస్లో పెట్టి వాటర్ ఇస్తున్నారు. కాబట్టి ఇది ఇది కొంచెం సీరియస్గా అన్ని మండపాలకు అందరికీ చెప్పాలా, మనం మాత్రం ప్లాస్టిక్ వినియోగం అనేది వద్దు. అది విగ్రహాలు. నెక్స్ట్ లాస్ట్ డే కమిషనర్ గారు, అదే నేను తువ్వేటప్పుడు అతి కష్టం మీద మనం అన్ని రోడ్లన్నీ నీట్గా వేస్తున్నాం. మీరు తువ్వినప్పుడు మళ్ళీ శాండ్ వేసుకొని పెట్టుకోండి, తవ్వకుండా. అది తవ్వద్దండి, శాండ్ వేసుకొని పెట్టుకోండి.
డ్రమ్ములో శాండ్ వేస్తే బాగుంటుంది.
ఆల్రెడీ ఉన్నాయి సార్ బొక్కలు పెట్టి. ఇప్పుడు పెట్టినట్టు ఆ కొత్త.
సో నేను జనరల్ కూడా రింగ్స్ పెట్టాను, కొంచెం శాండ్ వేసి పెట్టుకోండి,
డ్రమ్ములు వేసి పెట్టుకున్నా కూడా సరిపోతుంది.
డ్రమ్ములు వేసి పెట్టుకున్నా సరిపోతుంది. మీరు అనవసరంగా దాన్ని మళ్ళీ ఇది కాకుండా ఇది చేస్తే సరిపోతుంది. ఇక ఫైనల్గా మీరు నిమజ్జనం అయిన తర్వాత మనం ఎట్లాగో ఆ శానిటేషను మొత్తం అంతా సపరేట్గా రెండు రోజులు డ్రై పెట్టి క్లీన్ చేసేస్తే అయిపోతుంది, దాని ఇబ్బంది కాకుండా ఏ ఇబ్బంది లేదు. అవును అవును ఓకే. సో రైట్, రానున్నటువంటి వినాయక చవితి పండుగకు ఎటువంటి ఏర్పాట్లు చేయాలనే దాని మీద సమీక్ష చేసుకోవడం, అదేవిధంగా పండుగను వైభవపేతంగా మూడు రోజులు జరుపుకునే విధంగా ఏ రకమైనటువంటి ఏర్పాట్లు చేయాలా అనే దాని మీద కూడా ఈరోజు కమిటీ ఆధ్వర్యంలో అందరూ కూడా అధికారులకు దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. ఇటు రూట్ కావచ్చు, ఆ రూట్ ద్వారా నిమజ్జనం రోజు జరిగేటువంటి ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంటు, కమిషనర్ గారు, అదేవిధంగా ఇతర అధికారులతో కూడా సమన్వయం చేసుకుంటూ నిమజ్జనం జరిగేటువంటి రోజున ఎక్కడైతే ఏర్పాట్లు కావాలో ఆ నీళ్లు కానీ, అక్కడ ఉన్నటువంటి సేఫ్టీ మెజర్స్ కానీ, ఇటు ఫైర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఉన్నటువంటి గజ ఈతగాళ్ళు, అంబులెన్సెస్, ప్రతి మండపం కూడా ఏదైతే శానిటేషన్తో పాటు సేఫ్టీ కూడా పండుగని బ్రహ్మాండంగా చేసుకునే విధంగా ఆ యొక్క ఏర్పాట్లకు సంబంధించినటువంటి అన్ని కూడా వివరాలు ప్రత్యేకంగా వినాయక మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క సమీక్ష చేయడం, వాళ్ళందరికీ కూడా అధికారులకు దశాదిశ నిర్దేశించడం జరిగిందని తెలియజేస్తూ, ఏదైతే ఎమ్మిగనూరు పట్టణం కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, ఏ పండుగ చేసినా కూడా వైభవపేతంగా మతాలకు అతీతంగా ఈరోజు సోదర భావంతో బ్రహ్మాండంగా జరుపుకునేటువంటి మన నియోజకవర్గం రానున్నటువంటి వినాయక చవితికి అదే రకమైనటువంటి ఏర్పాట్లు, అదే రకంగా ప్రతి సర్కిల్స్ కూడా ప్రతి సర్కిల్స్ కూడా లైటింగ్ కావచ్చు, ఇతరత్ర ఏర్పాట్లు కావచ్చు, సోమప్ప సర్కిల్లో డయాస్తో పాటు అక్కడ ఉన్నటువంటి రూట్ కానీ ఏదైతే ఆర్టీసీ బస్సుల యొక్క ఎంట్రీ ఎగ్జిట్ దగ్గర నుంచి కూడా క్షుణ్ణంగా ఒక పద్ధతి ప్రకారంగా మనందరం కూడా ఒక ఏర్పాట్లు చేసుకునే విధంగా ముందుకు పోవడం జరిగిందని తెలియజేస్తూ, మరొక్కసారి అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మన వినాయక మండలి వారు వారందరూ వారి కమిటీ సభ్యులు ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్ గారు శివశంకర్ గారు, మన శివకుమార్ గారు, శివకుమార్ గారు, నరసింహులు గారు, రామకృష్ణ గారు, విహెచ్పి నేత సత్యనారాయణ గారు, వీరందరూ వీరి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమాలకు వాళ్ళు అడిగినటువంటి అన్ని కూడా ఏర్పాట్లు చేసి ఎక్కడా ఏ ఇబ్బంది కలగకుండా ఈ పండుగను ముందుగా జరపబోతున్నామని తెలియజేస్తున్నాం.
గారు, అటు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అందరికీ, పత్రికా విలేకరులకి, మంత్రి గారు కూడా నా నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, జనరల్గా మనము ఈ పండుగని ఇప్పుడు మీ సారు ఇంత చొరవ తీసుకుని యాక్చువల్గా కోఆర్డినేషన్ మీటింగ్ అంటే మేము మామూలుగా మున్సిపల్ కానీ రెవెన్యూ కానీ పోలీస్ కానీ తీసుకోవాలి. అటువంటి ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చి సార్ కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయాలనేసి గత వారం నుంచి చెప్తున్నారు. మాకే టైం కుదరకుండా లేట్ చేసుకొచ్చినాము. Sorry sir. Sir అంత ఇనిషియేషన్ తీసుకుని ఇంత ఇంపార్టెంట్గా మనం తీసుకుని పండగని హ్యాపీగా జరుపుకొని కోరుకుంటున్నప్పుడు మనం దాన్ని మా శివకుమార్ సార్ చాలా మంచిగా చెప్పారు. ఎందుకంటే పండుగను పండుగలా జరుపుకోవాలని చెప్పేసి. సో ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాము, మీరు మాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా పని జరిగిపోతుంది. అంటే లాస్ట్ ఒక విషయం కూడా చెప్పారు, దయచేసి చెప్తున్నాను, మనం పండగ అంతా బాగా చేసుకుంటాం కానీ లాస్ట్ నిమజ్జనం టైంలో మాత్రం కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంటాము. మనం ఆ విషయంలో కొంచెం కంట్రోల్గా ఉండాలి. ఎస్పెషల్లీ మీరు వాడేటువంటి ఆటోస్ కానీ ట్రాక్టర్స్ కానీ లారీస్ కానీ అవి కండిషన్లో ఉన్నాయా లేదా చూసుకోండి. ఎందుకంటే మీరు మూడు రోజులు అన్ని పెట్టుకొని మంచిగా పూజ చేసుకొని నిమజ్జనం చేసే సమయంలో చిన్న బ్రేక్ డౌన్ అయిందనుకోండి, ఒక చిన్న కలత లాగా ఉంటుంది మైండ్లో, ఒక చిన్న డిస్టర్బెన్స్ లాగా ఉంటుంది. సో దయచేసి అలా ఒకటి మెయిన్ ఫస్ట్ చూసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి ఎటువంటి పరిస్థితుల్లో డ్రైవర్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రము మంచి పర్సన్స్ అయి ఉండాలి. వీలైతే కొంచెం వయసులో పెద్దవాళ్ళని పెట్టుకోండి. వాళ్ళని కంట్రోల్ చేయడం కోసము ఆ గణేష్ మండపం ఎవరైతే మెయింటైన్ చేస్తారో వాళ్ళు ఒకరిద్దరు ఖచ్చితంగా ఆ ట్రాక్టర్ ట్రాలీలో కానీ లేదంటే ఆ ట్రాక్టర్ డ్రైవర్ పక్కన కానీ కూర్చొని అతను మీ గ్రిప్లో పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఏం జరిగినా సరే లాస్ట్ టైం మనకు మీరు చెప్పినట్టు మూడు వందల నుంచి పదకొండు విగ్రహాలు నిమజ్జనం చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఇష్యూ జరగలేదు, ఒక్కటే జరిగింది. మనము ఆ టూ ఎయిటీ నైన్ మర్చిపోయినాము, ఆ ఒకటిని గుర్తుపెట్టుకున్నాం. సో అటువంటిది కూడా జరగకుండా కోరుకుంటున్నాం. లాస్ట్ టైం ఒక చిన్న పిల్లడు చనిపోవడం జరిగింది, అది కూడా ట్రాక్టర్ డ్రైవర్ తప్పిదం వల్లే సార్ అది కూడా. సో అతను కూడా డ్రంక్ అండ్ స్టేట్లో ఉండడం జరిగింది. మేము ఆ రోజు ఆపడము, వాళ్ళని దింపడము లేదా వాళ్ళ మీద కేసు బుక్ చేయడం పెద్ద విషయం కాదు. కానీ బయట నుంచి పబ్లిక్కి కనీసం మేము పండగ చేసుకున్నామని మీకు బాధపడతారు. అలా కాదు, పండగ అందరం చేసుకోవాలి, దానివల్ల ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి మేమందరం ముందుగానే ప్లాన్ చేసుకుంటున్నాం. మున్సిపల్ కమిషనర్ సార్ కానీ, ఏఈ గారు కానీ, ఏడీ గారు కానీ అందరం కూడా మేము ఏం చేయాలో మేము అన్ని చేస్తాము. దయచేసి మీరు కూడా మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. సార్ ఇంత కష్టపడి ఇలా చేస్తున్నారు కాబట్టి ఈ పండుగ వాతావరణం పండుగ విధంగానే ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాం సార్. తర్వాత మేము ఒకవేళ గుర్తుపెట్టుకోండి, సార్ ఇప్పుడు సార్ యాక్చువల్గా డీజేకి పర్మిషన్ లేదు, మనం కూడా అడిగితే సార్ ఒప్పుకోలేదు కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇక్కడ. మళ్ళీ సారు మార్నింగ్ నుంచి త్రీ ఫోర్ టైమ్స్ కాల్ చేసి సార్తో కూడా పర్మిషన్ తీసుకోవడం జరిగింది. నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను. కానీ దానికి ఒక రేషియో ఉంటుంది, ఆ రేషియో ప్రకారం మినిమం సౌండ్ ఉంటుంది. ఆ డెసిబుల్స్లో మేరకి మాత్రమే పెట్టుకోవాలి. తర్వాత మన శివకుమార్ గారు చెప్పినట్టు దయచేసి చెప్తున్నాను, మనం పండగని మంచి భక్తి గీతాలు, దేవుని పాటలు అటువంటివి పెట్టుకునేస్తే మనం మంచి భక్తి తీసుకెళ్దాం, కానీ వేరే సినిమా పాటలు అటువంటివి ఏమవుతుందని చెప్పేసి కూడా మళ్ళీ కోరుకుంటున్నాను. ఒకవేళ మాకు ఏదైనా సరే అక్కడ అవాంతరం ఎదురైనప్పుడు మేము ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని కొట్టడమో తిట్టడమో లాంటి చేసే అవకాశం మాకు ఇవ్వకుండా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరే ఇన్వాల్వ్ చేసి వాళ్ళని కంట్రోల్ చేసి అరే బాబు చేస్తున్నది మన కోసమే అని చెప్పేసి మీరు చెప్తే వేరే విధంగా ఉంటుంది, మేము చెప్తే వేరే విధంగా ఉంటుంది. మేము చెప్పినా మీరు చెప్పినా సరే ఆ పండగ సజావుగా జరగడం కోసమే చేస్తున్నాం కాబట్టి దయచేసి అందరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మా దగ్గర నుంచి కూడా మీకు ఏదైనా కావాలంటే మాకు చెప్పాలి సార్. ఇప్పుడు చిన్న స్మాల్ సబ్మిషన్ సార్. ఇప్పుడు విగ్రహాల విషయంలో లాస్ట్ టైం మనకు ఆల్రెడీ ఆన్లైన్లో పర్మిషన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మనకి ఇంకా పెట్టలేదు. ఒకవేళ పెట్టినా పెట్టకపోయినా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు మాకు పర్మిషన్ తీసుకుంటేనే పండగ చేసుకోవాలా అనే విషయాన్ని రేజ్ చేయకుండా దయచేసి మీరు ఏవైతే పెడుతున్నారో అవి మా నోటీస్లో పెడితే మేము దానికి అనుకూలంగా మా బందోబస్తు ప్లాన్ చేసుకోవడం కోసం కానీ పై వాళ్ళతో మాట్లాడుకొని మనిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి చిన్న విగ్రహం అయినా సరే సార్ ఇది టూ ఫీటే సార్, త్రీ ఫీటే సార్ అనే అవసరం లేకుండా ప్రతి విగ్రహం, ఇంకోటి ఎందుకంటే ఆ విగ్రహం ఎవరు పెడుతున్నారో, ఆ మండపాన్ని ఎవరు మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళ పేర్లు, ఫోన్ నంబర్లు మా దగ్గర ఉంటే మాకు కొంచెం లైజనింగ్ ఈజీ అవుతుంది. తర్వాత మా సార్ చెప్పారు, మనం అన్ని మంచిగా ఆలోచించినప్పుడు కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న బ్యాడ్ జరుగుతుంటది. ఆ జరగకుండా ఉండాలంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము చేయాల్సింది మేము చేస్తుంటాము. మీతో పాటు మీరు కూడా అట్లీస్ట్ ఒక three members round the clock ఆ విగ్రహం దగ్గర మీరు మార్నింగ్ నైట్ టెన్ వరకు ఉంటారు, లెవెన్ వరకు ఉంటారు, భజన చేసుకుంటారు. లెవెన్ టు మార్నింగ్ సిక్స్ వరకు ఎవరు అక్కడ ఉండకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది. మీకు తెలుసు కదా, ఆవులు వచ్చి దాన్ని లాగినా సరే, దీపం కింద పడ్డా సరే, ఇంకోటి ఇంకోటి జరిగినా సరే మనకు మంచి ఆలోచన అనుకోండి తప్పుగా తీసుకోవచ్చు, అవసరం లేదు. కానీ మంచి ఆలోచన లేదనుకోండి, ఎవడో కావాలని చేశాడు, కావాలని దొబ్బేశాడు, ఇటువంటి అలా.